ఈ శరీరం దివ్య సందేశ వాహకం. అంటే పరమాత్మ నుంచి వచ్చేటువంటి దివ్య సందేశాలని అందిపుచ్చుకునేటువంటి ఒక వాహకం, అంటే ఒక ఇన్స్ట్రుమెంట్. నీకు అది కదరా, ఇప్పుడు నేను చెప్పిన వింటున్నావా లేదా? ఇది సందేశ వాహకమే కదా. అట్లాగే నీవు పరమాత్మ మార్గంలోకి వెడితే పరమాత్మ నుంచి వచ్చే సందేశాలు వినటానికి కూడా ఏ వాహకం. ఈ శరీరం లేదు, నువ్వేం వినగలవు? అర్థమైందా? అది దివ్య సందేశ వాహకం. ఈ నౌకను చక్కగా నడుపుటకు శరణుజొచ్చగానే, ఇది అసలు ఇంపార్టెంట్ పాయింట్ వస్తుంది. సో ఈ నౌకను నడపడానికి శరణుజొచ్చగానే కర్ణధారుడై వచ్చేవాడు గురుదేవుడు. అంటే నువ్వు నిజాయితీతో, అయ్యా ఈ సంసారం ఎట్టా దాటాలో నాకు తెలియడం లేదు, నాకెవరన్నా నాకు సాయం చేస్తే బాగుంటుందని నువ్వు నిజాయితీతో అడగగానే కర్ణధారుడై వచ్చేవాడు గురుదేవుడు. అంటే ఆ గురుదేవుడు ఎక్కడి నుంచి వస్తాడు? లోపల ఉన్న గురుదేవుడు బయట గురుదేవుడు నీకు అరేంజ్ చేస్తాడు. ఇది రహస్యం. లేకపోతే నీకు మాకు సంబంధం ఏందిరా? మేము ఏడకెళ్ళి వచ్చినాం ఇక్కడికి, నువ్వెవరివి మేమెవరు? ఆలోచించండి ఒక్కసారి. అంటే మీలో ఆ ఆర్తి పొందాలంటే ఒక జిజ్ఞాస, కొంత అర్హత, ఇవన్నీ ఉన్నాయి. దాని కొరకే ఇక్కడికి పంపించబడింది. అయితే వచ్చిన తర్వాత సద్వినియోగం అవుతుందా దుర్వినియోగం అవుతుందా ఇక మన చేతిలో ఉన్న పని అది, దానికి వేరే సంగతి. కానీ నీకైతే అవకాశం ఇవ్వబడింది. ఏనానా? తర్వాత శరణుజొచ్చగానే కర్ణధారుడై వచ్చేవాడు గురుదేవుడు. సో ఆ గురువును పంపుతారు. పంపిన తర్వాత నౌకా సంచాలన కళలో సర్వసమర్థుడు. అంటే నౌకని ఏ విధంగా సంచాలనం అంటే నడపటంలో ఆయన ఆ కళలో సర్వసమర్థుడు. సర్వేశ్వర ప్రతినిధి ఆయన, భగవంతుడి యొక్క ప్రతినిధి గురువు. నీకు సంసార అనే నౌకని ఏ విధంగా నడపాలనే కళ నేర్పేవాడు వాడు. అందులో వాడు సమర్థుడు. అంటే తన లోపలికి వెళ్ళి బయటికి రావడం, నీకు లోపలికి వెళ్ళి బయటికి రావడం నేర్పేవాడు వాడు. ఏనా? తర్వాత సర్వేశ్వరుడు యొక్క ప్రతినిధి అంటే నేను చెప్పాను కదా, లోపల గురువు నీకు బయట గురువుని అరేంజ్ చేస్తాడు. ఎందుకని? నీకు మార్గదర్శనం ఇవ్వాలి. ఆయనేమో శరీరం లేనివాడు రా. ఆలోచించండి ఒక్కసారి. పరమాత్మ నిరాకారుడు. నీకు ఆకారం ఉంటే కానీ నీకు అర్థం కాదు. అన్ని ఇంద్రియాలన్నీ ఉన్నాయి నీకు, కన్ను ముక్కు చెవులు ఉన్నాయి. సో కన్ను ముక్కు చెవులు ఉన్నవాడు చెప్తే కానీ నీకు అర్థం కాదు. అందుకోసమని ఆ విద్య తెలిసిన వాడిని నీకు గురువుగా పంపుతాడు. ఆయన పంపించేది ఈ లోపల ఉన్న ఆయన.
అర్థమవుతుందా? అందుకని గురువుని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తోలనాడద్దు, నిందించద్దు, అతన్ని మోసం చేయొద్దు, అబద్ధం ఆడొద్దు, దొంగ పనులు చేతి గురుగీతలో మొన్న మీకు వినిపించాను కదా మంగ మగ్దంపురంలో. సో ఇవన్నీ చేయొద్దని ఎందుకు చెప్తున్నారంటే అతని యొక్క అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉండాలి. దానివల్ల నువ్వు అతని నుంచి ఆ విద్య పొందుతావు, కృతార్థుడవుతావు, నువ్వు ఈ జన్మ యొక్క సాఫల్యం పొందగలుగుతావు. ఏనా? తర్వాత ఇప్పుడు హరినామం స్మరించినంత మాత్రాన అనుకూల వాతావరణ వాయు ప్రసారం చేసేవాడు శ్రీకృష్ణ పరమాత్మనైన నేనే. అంటే నీవు ఇందాక గోవింద నారాయణ పాట చెప్పాను కదా, ఇదిగో హరినామం స్మరించినంత మాత్రం చేత అనుకూల వాతావరణ వాయు ప్రసారం అంటే నీకు పరమాత్మని చేరడానికి కావాల్సినటువంటి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసేది ఆయన. అంటే గురువు యొక్క సహాయంతో నీవు సరైన మార్గంలో నామస్మరణ చేసుకుంటూ లేక యోగ మార్గాన్ని అనుసరిస్తూ నువ్వు కనుక వెడితే నీకు కావలసినటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని సృష్టి చేసి నిన్ను తోవలో తీసుకెళ్ళేవాడు ఎవరు? వాయు ప్రసారం చేసేవాడు. అంటే ఆ విధమైన గాలిని క్రియేట్ చేస్తాడు. ఆయన ఎవరయ్యా అంటే పరమాత్మనైన నేనే అని చెప్పాడు. ఓకే, తర్వాత ఇన్ని సులభమైన అవకాశాలు లభించినా చూడు, పైన చెప్పినవన్నీ కూడా న్యాయంగా మనం చేయదగినవే కదా, చెయ్యగలిగినవే ఏరా. ఇన్ని సులభమైన అవకాశాలు లభించినా ఈ దేహం ద్వారా ఏ సందేహం లేకుండా సత్వరంగా సంసార సాగరం దాట యత్నించని మూర్ఖుడు తన చేతులతోనే తన గొంతు పిసుక్కుని తనను తానే చంపుకుంటున్నాడు. ఇన్ని నీకు ఏర్పాటు చేస్తే ఆ ఉన్న పరమాత్మ సంగతి, గురువు యొక్క సహాయం ఏమీ తీసుకోకుండా సంసార సాగరం సత్వరంగా అంటే తొందరగా సంసార సాగరం దాటకుండా దానికోసం ప్రయత్నించని మూర్ఖుడు, అర్థమైందా? మూర్ఖుడు తన చేతులతో తన గొంతు పిసుక్కుని తానకు తానే చంపుకుంటున్నాడు. అంటే చంపుకోవడం అంటే అర్థం ఏంటయ్యా వెంకటరెడ్డి? చంపుకోవడం అంటే ఏంటి? మళ్ళీ పుట్టడానికి ఎడుతున్నావు అంతే. నువ్వేం విరక్తి, నువ్వు ఇదేం పొందట్లేదు, విముక్తి ఏం పొందట్లా, అబద్ధం. ఈ శరీరం వదిలిపెడుతున్నావు, ఇంకో శరీరంలోకి వెడుతున్నావు. గురువు చెప్పే మాట వింటే అసలు మళ్ళీ శరీరానికి వచ్చే అవకాశం లేకుండా చేస్తున్నావు. ఇంతే తేడా, ఇదొకటే తేడా. ఓకేనా? రైట్. తర్వాత ఉద్ధవా, పురుషుడు దోష దర్శన పూర్ణ కార్యకలాపాల కారణంగా ఉద్విగ్న మానసుడు లేక విరక్త చిత్తుడు అయినప్పుడు జితేంద్రియుడై యోగంలో స్థిమితం పొందాలి. ఇక్కడ మనకు మార్గం చెప్తున్నాడు. ఏమిటంటే ఉద్ధవ, పురుషుడు దోషదర్శన పూర్ణ కార్యకలాపాల కారణంగా, అంటే నువ్వు అదే ఓకే, దోషదర్శనం అంటే నువ్వు ఇది చేస్తే ఇది అవుతుంది, ఇది చేస్తే ఇది అవుతుంది, పాపం అవుతుంది అనేటువంటి అంటుకుంటున్నాయి కళ్ళు. సరే ఓకే. సో అటువంటి కార్యకలాపాల కారణంగా ఉద్విగ్న మానసుడు అంటే ఒక ఉద్రేకం కలుగుతుంది వాడికి. ఉద్విగ్న మానసుడు లేక విరక్త చిత్తుడు అంటే ఈ ప్రపంచం అంతా అబద్ధం, ఇటు మనం వెళ్ళటం తప్పు అనేటువంటి విరక్తి కలిగినటువంటి అయినప్పుడు జితేంద్రియుడే జితేంద్రుడై యోగంలో స్థిమితం పొందాలి. ఇవన్నీ బాధిస్తున్నాయి. ఇప్పుడు నీకు మార్గం ఏంటి? రా ఇక్కడ ఆశ్రమంలో యోగం చెయ్యి, ఈ ఉరుకులాటంతా తగ్గుతుంది. నువ్వు దానికి టైం కేటాయించాలి, శ్రద్ధగా ఏకాగ్ర దృష్టితో దాన్ని సాధించాలి. అప్పుడు నీకు ఖచ్చితంగా నీకు శాంతి దొరుకుతుంది. అందుకోసమని జితేంద్రియుడై అంటే ఇంద్రియములు జయించిన వాడై. ఎక్కడైనా ఇంద్రియాలేరా అడ్డం మనకి, ఇంద్రియాలు దాని తర్వాత మనసు, అర్థమైందా? ఐదు జ్ఞానేంద్రియాలు, ఇవే మనకు పెద్ద ప్రమాదమైన శత్రువులు. వీటిని ఆడిచ్చే మన మనసు, దట్ ఈ ఆరే. అందుకని నువ్వు పోగానే నీతో వచ్చే ఆస్తి ఏమిటి? ఈ ఆరిటితో నువ్వు చేసిన పనుల యొక్క ఫలితమే నీ వెనకాల వస్తుంది. మిగతా కోట్లు రాష్ట్రులు లాట్లు ఏమీ రావు. అర్థమైందా? సో అందువలన కార్యకలాపాల కారణంగా ఉద్విగ్న మానసుడు అంటే ఉద్రేకం కలిగినటువంటి మనస్సు కలిగిన వాడు, లేక విరక్త చిత్తుడు. ఉద్రేకం అన్నా వచ్చి ఉండాలి, అప్పుడైనా నువ్వు యోగమే చేయాలి. అక్కడ పాయింట్ ఇది. ఉద్విగ్న మానసుడు అయినా ఉద్రేకం కలిగింది, దీని నుంచి వెంటనే ఒక కష్టం వచ్చింది, మనసు విరిగిపోయింది, వెళ్ళు వెళ్ళి యోగంలో కూర్చో. ఉద్రేకం ఆవేశం వచ్చింది, వెళ్ళిపోయి యోగంలో కూర్చో. సై అంటే ముందు కంట్రోల్ చేసేసుకోవడం అనమాట. తర్వాత రెండోది విరక్త చిత్తుడు, పూర్తి విరక్తి వచ్చేసింది, చెయ్యి ఇదంతా కూడా అనవసరం, వేస్ట్, మనం చేస్తున్న ప్రయత్నం అంతా దండగా అనేటువంటి విరక్తి చిత్తుడు అయ్యావు. అయిన తర్వాత జితేంద్రుడే యోగంలో స్థిమితపడాలి. నువ్వు యోగ మార్గాన్ని ఎన్నుకుని కూర్చుంటే ఆ ఉరుకులాటలు పోతాయి. అది చెప్పేది. ఆ ఉద్విగ్న మానసత్వం పోతుంది, విరక్తి చిత్తం పోతుంది, రెండు పోతాయి. నువ్వు సమస్థితిలో ఉండే అవకాశం వస్తుంది.